రేళ్ల శ్రీనివాసరావు అండి.
మైక్ ఎదురు పైకి
నేను వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తనండి.
పైకి
ఈరోజు ఒక విషయం గురించి నేను మాట్లాడాలనుకుంటున్నాను.
మైక్ పైకెట్టుకున్నాను.
మన రాజశేఖర రెడ్డి గారి బిడ్డ షర్మిలమ్మ గారు మన ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఎందుకంటే ఆవిడ రాజశేఖర రెడ్డి గారి బిడ్డ, జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాక కాకమునుపు ఆమె పాదయాత్రలో జగన్ గారి గురించి పాదయాత్ర చేసింది. తన అన్నకు అండగా నిలబడింది, కాదు అనడం లేదు. కానీ ఆమె తెలంగాణలో పార్టీ పెట్టిన తర్వాత ఆమె నేను రాజశేఖర రెడ్డి గారి బిడ్డని మీరందరూ ఆశీర్వదించండి అని తెలంగాణలో పార్టీ పెట్టి తర్వాత కాంగ్రెస్లో విలీనం కలిపేసిందండి. ఒకప్పుడు ఇదే షర్మిలమ్మ గారు కాంగ్రెస్ పార్టీ నాన్నగారు చనిపోయిన తర్వాత నాన్నగారి పేరు ఎఫ్ఐఆర్లో చేర్చారు, కేసుల్లో ఇరికించారు. ఈ కాంగ్రెస్ పార్టీని మనం చీకొట్టాలి అని చెప్పిన ఇదే షర్మిలమ్మ గారు మళ్ళీ తెలంగాణ వెళ్ళి కాంగ్రెస్లో పొత్తు పెట్టుకొని మళ్ళీ అక్కడ పోటీ చేయకుండా మన ఆంధ్ర రాష్ట్రానికి వచ్చి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరి ఈ ఆంధ్ర రాష్ట్రంలో తిరుగుతూ ఉన్నారు. కాబట్టి ఒకటి అర్థం చేసుకోవాలి, షర్మిలమ్మ గారిని చాలామంది జగన్మోహన్ రెడ్డి గారి మీద కుట్రపూరితంగా రాజకీయాలను తీసుకొస్తున్నారు, అది మాకు తెలుసు. కానీ చంద్రబాబు నాయుడు గారికి ఒకటే చెప్తూ ఉన్నామండి, చంద్రబాబు టీడీపీ, కాంగ్రెసు, జనసేన ఇవన్నీ ఒకటైపోయినాయి. జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడానికి చాలామంది పన్నాగాలు పన్నుతూ ఉన్నారు. మంచి చేసి ఆయన్ని ఓడించాలని ఈ జనసేన వాళ్ళు, టీడీపీ వాళ్ళు, అలాగే కాంగ్రెస్ కూడా సపోర్ట్ చేసి, అసలు వాస్తవానికి ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టింది కాంగ్రెస్ మీద వ్యతిరేకతతో. అలాంటి కాంగ్రెస్ వ్యతిరేక పార్టీ అయిన టీడీపీని ఈరోజు కాంగ్రెస్తో కలిపి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించడానికి ఇంతమంది ఎందుకు వస్తున్నారు? నిజంగా మీ దగ్గర చిత్తశుద్ధి ఉంటే టీడీపీ పార్టీ మంచిదైతే ఒక పార్టీ పోటీ చేసి గెలవచ్చు. కానీ వీళ్ళందరూ కలిసి కుమ్ముకూడుకొని వస్తున్నారంటే ఒక వ్యక్తి మీదకి వీళ్ళందరూ దగ్గర ఏంటంటే గెలిచే దమ్ము లేదు కాబట్టి వీళ్ళందరూ వస్తున్నారు. షర్మిలమ్మ గారికి ఒకటే చెప్తున్నానండి, జగన్మోహన్ రెడ్డి గారికి మీకు మధ్య ఏదైనా ఉండొచ్చు, కానీ చంద్రబాబు అనే వ్యక్తి సొంత తమ్ముణ్ణే ఈ రాష్ట్రానికి పరిచయం చేయని వ్యక్తి. చాలా సందర్భాల్లో చంద్రబాబు ఏమంటున్నాడు, చెల్లిని తల్లిని వదిలేశారన్నారు. వాళ్ళ కుటుంబ విషయం వ్యక్తిగతం. కానీ ఎప్పుడైనా సరే చంద్రబాబు తన తమ్ముణ్ణి కానీ ఆ రామ్మూర్తి నాయుడిని కానీ, ఇదిగో నా తమ్ముడని కానీ, నువ్వు పద్నాలుగు సంవత్సరాలు సీఎంగా చేసావు, ఎప్పుడైనా నీ తమ్ముడికి ఒక పదవి ఇచ్చావా? నీ తమ్ముడిని పరిచయం చేసుకున్నావా? నీకంటే దౌర్భాగ్యమైన స్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు లేరు. ఆయన చెల్లెల్ని ఎప్పటి నుంచో ప్రేమించాడు, చెల్లెలంటే ఆయనకు అభిమానం, రాజశేఖర రెడ్డి గారు అంటే తండ్రి అంటే ప్రేమ. ఆమెకు అధికారం ఇచ్చాడు, పాదయాత్రలో అన్న కోసం తిరిగి అవకాశాన్ని ఇచ్చాడు.
జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలుగా ఈ రాష్ట్రానికి పరిచయం చేశాడు. కానీ వాళ్ళ కుటుంబం మధ్య ఏ గొడవలు ఉన్నా మనకు తెలియదు, వాళ్ళు ఏదో వ్యక్తిగతంగా ఏదైనా ఉండ అయి ఉండొచ్చు. కానీ చంద్రబాబు అంత దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి గారు కాదు. చంద్రబాబు నమ్మిన వారిని నాశనం చేస్తాడు, ఇంట్లో కుటుంబంలో తమ్ముడిని పైకి తీసుకురాలేదు. ఇలాంటి కుట్రదారుడు ఇవాళ కాంగ్రెస్లో చేర్పించే షర్మిలమ్మ గారిని వీళ్ళందరూ కలిసి పన్నాగం పన్ని జగన్ గారిని ఓడించడానికి చూస్తున్నారు. ఇది ఎవరికీ సాధ్యం కాదండి. దయచేసి షర్మిలమ్మ గారు అంటే మాకు అభిమానం, రాజశేఖర రెడ్డి గారి బిడ్డ అంటే మాకు అభిమానం. కానీ అలాంటి అభిమానమైన ఒక ఆవిడ వచ్చి తన అన్నకు వ్యతిరేకంగా పనిచేస్తే దానివల్ల ఆవిడకే నష్టం తప్ప లాభం ఏముండదండి. ఎందుకంటే చంద్రబాబు, ఈ కాంగ్రెస్, ఈ పార్టీలందరూ కూడా ఏదో ఒక రోజు మిమ్మల్ని వదిలేస్తారు. కాబట్టి దయచేసి మీరు అర్థం చేసుకోవాలి, జగన్మోహన్ రెడ్డి గారు మంచి చేస్తున్నాడు ఈ రాష్ట్రానికి. అలాంటి వ్యక్తి గురించి మనం ముందుకు వెళ్ళాలి. షర్మిలమ్మ గారు కూడా ప్రత్యేకంగా నేను చెప్పేది ఏంటంటే, మీరు వ్యక్తిగతంగా మీకు నచ్చకపోతే ఏ పార్టీలోనైనా చేరండి, కాదనట్లేదు. కానీ కక్షపూరితంగా వాళ్ళు పన్నే పన్నాగాలకు మాత్రం మీరు బలవద్దని నేను చెప్తూ ఉన్నాను ఈ యొక్క మీడియా ద్వారా.
మరి ఎలా ఉంటుందండి రాబోయే రోజుల్లో ఎలక్షన్లు?
ఎలక్షన్లో ఖచ్చితంగా చెప్తున్నానండి, జగన్మోహన్ రెడ్డి గారు ఒక చరిత్ర సృష్టించే నాయకుడంటే. చాలామంది అమరావతి కట్టలేదు, పోలవరం కట్టలేదు, లేకపోతే అది చేయలేదని ఆయన మీద ఉన్న కొన్ని కొన్ని చెప్తూ ఉన్నారు. ఒకవేళ పోలవరం కట్టడం ఒక రెండు సంవత్సరాలు లేట్ అయి ఉండొచ్చు, లేకపోతే ఒక నాలుగు సంవత్సరాలు అమరావతి కట్టడం లేట్ అయి ఉండొచ్చు. కానీ రాష్ట్రంలో ఉన్న ప్రతి పేదవాడు గుండె ఆగిపోకుండా వైద్యాన్ని చేయిస్తున్నాడండి, పేద పిల్లల్ని చదివిస్తున్నాడండి. ఇది కావాలి మనకి. ప్రజలను చ చనిపోయేవాడిని బ్రతికించేవాడు కావాలి, చ పేదవారు చదువుకునే వాళ్ళని మనం చదివించేవాడు కావాలి. ఇది మానేసి రోడ్లు పోయలేదు, లేకపోతే అమరావతి చేయలేదంటే అవన్నీ ఖచ్చితంగా చేస్తాడు. ఎందుకంటే నలభై లక్షల మందిని ఆరోగ్యశ్రీ మీద ప్రాణాలు పోసిన వ్యక్తి పనిని కల్పించడా? లక్షల మంది పేద విద్యార్థులు ఇంజనీర్లు, డాక్టర్లు అవ్వాలి అనుకునే ఆయన మంచి మనసు కలిగిన వాడు రేపు వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇవ్వడా? ఖచ్చితంగా ఇస్తాడు. సమయం కావాలి. రెండు సంవత్సరాలు కరోనా వచ్చింది, ఆదాయం లేదు, ఓ పక్కన ఉద్యోగస్తులకి జీతాలు ఇవ్వాలి, ఓ పక్కన పెన్షన్స్ ఇవ్వాలి, ఒక పక్కన డబ్బు భయంకరమైన.